ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ముప్పది నాలుగవ సంకీర్తన ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు సర్వశక్తి గల దేవుని ఆలయమై ఉన్నారు. మన ప్రభువైన యేసు క్రీస్తు ఇంతవరకు మీ జీవితంలో చేసిన కార్యముల పట్ల మీరు కృతజ్ఞత కలిగి జీవించండి. ప్రతి కార్యములోనూ మీ స్థుతులపై దేవుడు నివాసము చేయాలని కోరుకొనుచున్నాడు. కాబట్టి ఈరోజు జీవాక్యము వినిచిన మీరు దేవాది దేవుని మీద సనుగు కొనకుండా ఉండునట్లు మీరు జీవించండి. ఆయన మీ అందు ప్రేమ కలిగి ఉన్నాడు. ఆయనను స్తుతించు స్తుతులు మీ హృదయంలోనూ మీ పెదవుల మీదను ఎల్లప్పుడూ నిలిచి ఉండవలెను. కీర్తనాకారుడైన దావీదు, నేనెల్లప్పుడూ స్తోత్రించెదను, ఆయన స్తుతులు ఎల్లప్పుడూ నా నోట నుండునని పాడెను. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావని బైబిల్ గ్రంథము సెలవిచ్చినది. ఇశ్రాయేలీలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నాడని మనకు వాక్యము తెలియజేసినది. ప్రియులారా, కీర్తనకారుని వలె ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు పలకగలవా? ఒక్కసారి నిన్ను నీవు స్వపరిశీలన చేసుకో. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అని ఎంతో తన దేవుని పట్ల తనకున్న ప్రేమను కీర్తనాకారుడు వెల్లడిపరిచాడు. ఈరోజు జీవాక్యము వినిచిన నీవు కూడా నీ ప్రభువుని ఎల్లవేళలా స్తుతించే వ్యక్తిగా, ఇంకా ఆయనను సన్నుతించే వ్యక్తిగా, ఇంకా ఆయన కీర్తిని అందరికీ తెలియజేసే వ్యక్తిగా ఉండాలని ప్రభు ఈరోజు నిన్ను కోరుకుంటున్నాడు. ఎన్నో మేలులు నీ ప్రభు వద్ద నుండి నువ్వు పొందుకొని కూడా ఆయన చేసిన మేళ్లను ఇతరులకు వివరించకుండా నువ్వెలా ఉండగలుగుతున్నావు? ఆయన గొప్పతనమును గురించి నువ్వు ఖచ్చితముగా నీ నోరు విప్పి అందరికీ చెప్పాలి. ఆయన కీర్తి ఎల్లప్పుడూ ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీ నోట ఉండాలి. అనగా ఆయన గురించి నిత్యము నీవు ఇతరులకు వివరించే వ్యక్తిగా ఉండాలని ఈరోజు దేవుడు నీ పట్ల కోరుకొనుచున్నాడు. కానీ నేటి కాల క్రైస్తవులు ప్రభుని ఘనపరచకుండా, ఇంకా ప్రభుని మహిమపరచకుండా తమకు తామే పొగుడుకుంటూ, ఇంకా తమని తామే హెచ్చించుకుంటూ, వారి కీర్తిని వారే చెప్పుకుంటూ వాక్యానికి వ్యతిరేకముగా జీవిస్తున్నారు. ఇలా చేయడము ద్వారా నీవు ప్రభు యొక్క ఉగ్రతకి గురవగలవు. జాగ్రత్త. అంత మాత్రమే కాదు, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి అన్న వచనము ప్రకారము, అవును ప్రియులారా, ఈ వచనము ప్రకారము దేవుడు మన యొక్క జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి ఉన్నాడు. మన జీవితంలో గతించిపోయిన రోజులను, కాలమును జ్ఞాపకము చేసుకున్నట్లయితే ఆయన మనకి ఎంతో మంచివాడై ఉన్నాడు. ఎందుకంటే ఆయన మనకు అడుగు వాటన్నిటికంటేను మరి ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా అనుగ్రహించే దేవుడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు సనుగులు మాని నేటి నుండి దేవుని స్తుతించుటకు మొదలుపెట్టండి, దీవెనలు పొందుకొనండి. ప్రియులారా, పాత నిబంధన కాలములో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు జరిగించిన గొప్ప కార్యాలను తలంచి వారు సంతోషముతో నింపబడి గంభీరముగా దేవునిని పాడి స్తుతించుట మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. అదియుగాక భక్తుడైన దావీదు కూడా నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను అని దేవునిని స్తుతించాడు. అయితే ఇశ్రాయేలీల అద్భుతములను పొందుకున్న సమయంలోనే దేవుని స్తుతించారు. దినములు గడిచే కొలది వారు దేవుడు జరిగించిన అద్భుతములను మరిచి మరలా ఆయన మీద సనుగుకొనడం ప్రారంభించారు. ఐగుప్తులో గొప్ప కార్యములను, హాము దేశములో ఆశ్చర్య కార్యములను, ఎర్ర సముద్రమునొద్ద భయము పుట్టించు క్రియలను చేసిన తమ రక్షకుడైన దేవుణ్ణి మరిచిపోయారు. అప్పుడు ఆయన, నేను వారిని నశింపజేసేదననెను. అయితే ఆయన వారిని నశింపజేయకుండునట్లు ఆయన కోపము చల్లారుటకై ఆయన ఏర్పరచుకునిన మోషే ఆయన సన్నిధిన నిలిచి అడ్డుపడ్డట్టుగా పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియులారా, కీర్తనకారుడు నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును అని లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన మనము ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించాలి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని అపోస్తలుడైన పౌలు తెలియజేయుచున్నాడు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు నేను మనందరము వేదన సమయంలో ఉన్నప్పుడు కూడా ఆ సమయంలోనే పరిశుద్ధాత్మతో నింపబడి ప్రార్థన చేయవలనని దైవజనుడు మనకు తెలియజేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, కష్ట సమయాలు పరిస్థితులన్నీ ప్రతికూలముగా మారిన సందర్భములో సైతం దావీదు దేవునిని స్తుతించడము నేర్చుకున్నాడు. అన్ని పరిస్థితులకు చాలిన దేవుడని, అన్ని వేళల సహాయకుడని ఆయన తెలుసుకోగలిగాడు. తమను తాము ఘనపరుచుకునేవారు, తమకున్న దానిని బట్టి అతిశయించేవారు ఈ లోకములో అనేకులు. అయితే దావీదు మాత్రము దేవునిని ఘనపరచాలని, ఆయన యందు మాత్రమే అతిశయించాలని కృత నిశ్చయుడై ఉన్నాడు. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యమైన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ అనే మాట అన్ని సందర్భాలకు సంబంధించినది. అంటే ఆనందమైన, దుఃఖమైన, కరువైన, ఖడ్గమైన, చివరికి మరణకరమైన పరిస్థితులైనా సరే ఆయనను స్తుతిస్తానని, నిత్యము ఆయనను కీర్తిస్తానని కీర్తనాకారుడు చెప్పగలుగుతున్నాడు. తనకున్న వనరులన్నీ కోల్పోయినప్పటికీ యెహోవాయందు ఆనందిస్తానని ప్రవక్త అయిన హబక్కూకు చెప్పగలుగుతున్నాడు. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేకయుండినను, చేనిలోని పైరు పంట రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అన్న వచనముల ప్రకారము ఒక అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి విషయమునందున మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్దులమై ఉన్నాము. అయితే మన జీవితాలు ఎలా ఉన్నాయి? ఎప్పుడు స్తుతించగలుగుతున్నాం? ఎప్పుడు ఆయన నామమును మనము కీర్తించగలుగుతున్నాం? ఎప్పుడు ఆయన యందు సంతోషించగలుగుతున్నాం? ఖచ్చితముగా మన జీవితంలో మేలు కలిగినప్పుడే కదా. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని స్తుతించడానికంటూ ఏముంది? జీవితమంతా అపజయాలే, శ్రమలే, శోధనలే అంటూ ప్రశ్నించేవారు అనేకులు. ఈ ప్రశ్న అడగడానికంటూ మనము బ్రతికి ఉన్నామంటే ఆయన కృపయే కారణము కాదా?
యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక మన యందు నిలిచి ఉంటుంది. కాబట్టి మనము నిర్మూలము కాకుండా ఉన్నాం. ఇక ఆయనను స్తుతించడానికి మరొక కారణము మనకు అవసరమా? దావీదు ఎల్లప్పుడూ దేవుని స్తుతించడానికి, ఆయన నామాన్ని కీర్తించడానికి, ఆయనను బట్టి అతిశయించడానికి కొన్ని కారణాలను తెలియజేశాడు. అవేమిటంటే, ప్రభు ప్రార్థన వినేవాడు, ప్రతిఫలమిచ్చేవాడు, ఆయన రక్షించేవాడు, విడిపించేవాడు. అట్టి గ్రహింపులోనికి చేరిన దావీదు ఈ రీతిగా చెప్పగలుగుతున్నాడు. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతనిని రక్షించెను. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును అని లేఖన భాగములో సెలవిచ్చిన ప్రకారము దేవుని హృదయానుసారులుగా జీవించే ప్రతి ఒక్కరి విషయంలోనూ ఇది సాధ్యమే. ఆయన ఏమై ఉన్నాడో ఆ గ్రహింపులోనికి మనము రావాలి. అనునిత్యము ఆయనను సన్నుతించే జీవితాలను కలిగి ఉండి ఆయనిచ్చే నిత్యమైన ఆశీర్వాదాలను పొందుకోవాలి. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ విలువైన వాటిని పోగొట్టుకొని దుఃఖముతో నిండి ఉన్నారా? కుటుంబ సమస్యల ద్వారా వేదనతో ఉన్నారా? దేవుడు మీకు జరిగించిన మేలులను మరిచి సనుగుడుల ఆత్మ ద్వారా నింపబడి ఉన్నారా? సనుగుట ద్వారా మిమ్మల్ని ఎక్కువ చింతలోనికి తీసుకుని వెళుతుంది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ సనుగులను మాని పరిశుద్ధాత్మతో నింపబడండి. గతించిన దినములలో దేవుడు మీకు జరిగించిన మేలులను తలంచి ఆయనను మీ హృదయపూర్వకముగా స్తుతించండి. మీ స్తుతుల నిమిత్తము సంతోషించే దేవుడు మిమ్మను ఆనందముతోనూ సమాధానముతోనూ నింపుతాడు. మీ దుఃఖాన్ని సంతోషముగా మారుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువుని స్తుతించు, ప్రార్థించు, ప్రతి భారమును ప్రభువుకి అప్పగించు, ప్రశాంతముగా ఉండు. దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీరుస్తాడు. కాబట్టి విశ్వాసము కలిగిన జీవితము జీవించులాగున అట్టి కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, మరొక నూతన దినములో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. పరిశుద్ధమైన తండ్రి, అనేక శ్రమలు మమ్మను చుట్టుముట్టుకొని ఉన్నవి. మా కష్టాలలో నుండి మమ్మను విడిపించువారు ఎవరు లేరు ప్రభువా. మా బాధలు, కష్టాలు మరొకరితో పంచుకొని ఈ లోకానుసారముగా మేము వ్యసనపరుచున్నాం. మేము వట్టివారము, మట్టివారము. ఇప్పుడు నీవు మమ్మను విడిపించగలవని మేము విశ్వసించున్నాం. మీకు అసాధ్యమైనది ఏదియూ లేదు. దావీదు వలె మేమెల్లప్పుడూ నిన్ను సన్నుతించినట్లు, నిత్యము నీ కీర్తి మా నోట నుండున్నట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో ఇప్పటి వరకు ఆసక్తి కలిగి ఈ వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతిదినము వారి వాక్యము విని వారి ప్రార్థన విజ్ఞాపనలను కామెంట్స్ రూపంలో నాకు పెట్టుచున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ నూతన దినములో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. అయ్యా, ఒక్కసారి వారిపై దృష్టించండి. అయ్యా, వారి వేదనను మీరు ఒక్కసారి జ్ఞాపకము చేసుకుని దేవా, వారు ఏమి ఆశించి మీ పాద సన్నిధిలో వారి ప్రార్థన విజ్ఞాపనలు పెట్టారో వాటన్నిటినీ ఈరోజు మీరు ఆలకించి అయ్యా, వారి జీవితాలలో ఈరోజు మీరు అద్భుతమైన గొప్ప కార్యాలను జరిగించబోతున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించి మీ కృపలో బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరిపై మీ పరిశుద్ధమైన హస్తాన్ని ఉంచి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాను. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే అనిశ్చిత వాతావరణాలు నెలకొని ఉన్నాయో ఆ చోట మీరుండి శాంతి సమాధానాలు కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాను. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయ వాంఛను ఎరిగిన దేవుడవై ఉంటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.